హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Jayachandra's world. మనం ఇంతకు ముందు వీడియోలో rakhi పండుగను గురించి, rakhi పండుగ ఎప్పుడు వస్తుంది, rakhi ని ఏ సమయంలో కట్టుకుంటే మంచిది, అసలు ఆ రోజు ఏ దైవ దర్శనం చేసుకుంటే మంచిది అనే విషయాల గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఈ వీడియోలో మనం అసలు rakhi పండుగ యొక్క అంతరార్థం ఏమిటో కొన్ని పురాణ కథనాల ద్వారా తెలుసుకుందామండి. అందులో మొదటగా మహాభారతంలో శ్రీకృష్ణుడు, ద్రౌపది అన్నా చెల్లెళ్ళు, వాళ్ళ యొక్క అన్నా చెల్లె అనుబంధం ఎంతో గొప్పది. శ్రీకృష్ణుడు ఒకరోజు శిశుపాలుడు వంద తప్పులు చేసినంత వరకు ఎదురుచూసి, శిశుపాలుడు వంద తప్పులు చేయగానే తనను అంతమొందించడానికి శిశు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని శిశుపాలుని పైకి వదులుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చేతి వేలికి గాయం అవుతుంది, రక్తం ధారగా కారుతుంది. అది చూసిన సుభద్ర తన చీర కొంగును చింపి గాయానికి కడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సంతోషించి తను అన్ని కష్టసుఖాల్లో కూడా ద్రౌపదికి తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. తాను ఇచ్చిన మాట ప్రకారము శ్రీకృష్ణుడు కౌరవ సభలో దుశ్శాసనుడు ద్రౌపదికి వస్త్రాపహరణం చేయబోతే ద్రౌపది శ్రీకృష్ణుడిని అన్నా అని తలుచుగానే వచ్చి తన చెల్లెలి గౌరవానికి భంగం కలిగించకుండా కాపాడుతాడండి పరంధాముడు శ్రీకృష్ణుడు. ఈ విధంగా అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా కష్టసుఖాల్లో ఒకరికొకరు తోడుగా ఉన్నారు. శ్రీకృష్ణుడు ద్రౌపది కట్టిన రక్షణాధారం వలనే శ్రీకృష్ణుడు మరింత తేజస్సుతో సృష్టికి ఆదర్శంగా నిలిచాడు. ఇది ఒక పురాణ కథనం కాగా మన పురాణంలో మరో కథనం కూడా ఉందండి. అదేంటంటే దాని గురించి తెలుసుకుందాం. బలిచక్రవర్తి అనే రాక్షస రాజు ఉండేవాడు. ఆయన పేరుకి రాక్షసరాజు అయినప్పటికీ కూడా ఎంతో దానగుణం కలిగిన వాడు. అదేవిధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో చాలా గొప్పవాడు. ఈ బలిచక్రవర్తి ఒకసారి భూమండలాన్ని ఆక్రమించుకుంటాడు. ఆయన రాక్షసరాజు అయినందువలన ప్రజలను రాక్షసులు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడతారు. ఆ రాక్షస బాధలను తట్టుకోలేక ప్రజలు శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి ప్రజలను కాపాడడానికి భూమండలానికి వస్తాడు. ఇలా భూమండలానికి వచ్చిన శ్రీ మహావిష్ణువు వామనావతారంలో చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. అప్పుడు మహాలక్ష్మి అమ్మవారు మహావిష్ణువును వైకుంఠానికి తీసుకువెళ్ళడానికి రాక్షసరాజు అయిన బలిచక్రవర్తి దగ్గరికి ఒక బ్రాహ్మణ స్త్రీ రూపంలో వచ్చి బలిచక్రవర్తి చేతికి శ్రావణ పూర్ణిమ రోజు ఒక పవిత్రమైన దారాన్ని కడుతుంది. తర్వాత తాను మహావిష్ణువు భార్యనని, మహాలక్ష్మినని చెప్పి తన భర్తను తిరిగి వైకుంఠానికి తీసుకువెళ్ళడానికి సహాయం చేయాలని కోరుకుంటుంది. అప్పుడు బలిచక్రవర్తి తన భూమండలాన్ని వామనావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు తన రాజ్యాన్ని ఇస్తాడండి. చెల్లికి ఇచ్చిన శ్రీ మహాలక్ష్మిని చెల్లిగా భావించిన బలిచక్రవర్తి తన రాజ్యాన్ని, భూమండలాన్ని విడిచిపెడతాడండి. అప్పుడు ప్రజలందరూ కూడా రాక్షస బాధ నుండి విముక్తులవుతారు. అందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో కలిసి వైకుంఠానికి తిరిగి వెళ్తాడండి. ఈ శ్రీ మహాల శ్రీ మహాలక్ష్మి శ్రావణ పౌర్ణిమ రోజే పవిత్ర దారాన్ని బలిచక్రవర్తికి కడుతుంది. అందువలనే మనం కూడా శ్రావణ పౌర్ణిమ రోజు మన అన్నదమ్ములకి rakhi ని కట్టుకుంటామండి. అందువలన శ్రావణ పౌర్ణిమ రోజే rakshabandhan మనం జరుపుకుంటాం. ఈ విధంగా ఎన్నో కథనాలు మన పురాణాలలో ఉన్నాయి. అయితే ఇన్ని పుర మంచి పురాణ కథనాలను మన ఋషులు మనకు అందించారు. ఈ పవిత్రమైన పురాణాలను, గ్రంథాలను, సాంప్రదాయాలను మనం విశ్వసిస్తూ rakhi పౌర్ణమిని ఎంతో ఆనందంగా జరుపుకోవాలని, ప్రతి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా యొక్క వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన, గంట సింబల్ని కొట్టడం వలన నేను పెట్టే కొత్త వీడియోలు మీకు తొందరగా చేరుతాయండి. Thank you for watching.